మార్పు కోసం మేనిఫెస్టో. ఉభయ గోదావరి జిల్లాలలో ఉన్నటువంటి పట్టభద్రులు అందరికీ నా నమస్కారం. మీరు కోరుకునే మార్పు నాతో ఎందుకు మొదలవ్వకూడదు? మన జీవితాలలో మార్పు కోసం మన మేనిఫెస్టో. మహిళా ఉద్యోగుల పనివేళలో గ్రేస్ పీరియడ్ పెంచాలి. ఎంప్లాయిర్మెంట్ రిజిస్ట్రేషన్ గతంలా పునరుద్ధరీకరించి నిరుద్యోగ యువతకు భవిష్యత్తు అవకాశాలను కల్పించేలా కృషి. కాంట్రాక్టు ఉద్యోగాలు కాంట్రాక్టర్స్ ద్వారా భర్తీ చేయకుండా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ద్వారా భర్తీ చేసేలా పోరాడటం. నిరుద్యోగ భృతి అనేది ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్లో రిజిస్టార్ అయిన నిరుద్యోగ యువతకు అందించేలా చూస్తా. కాంట్రాక్టర్లకి ఇచ్చే పది శాతం కమిషన్లకి స్వస్తి పలకడం ద్వారా ప్రభుత్వంపై భారం తగ్గించుకుని ఆ యొక్క ఫండ్స్ని ఉపయోగించి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. పట్టభద్రుల ఉపాధి అవకాశాలు మెరుగుపడాలన్న రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే టెక్నికల్ కోర్సులు నేర్పించాలి మరియు వాటిని నెలకొల్పటానికి ప్రభుత్వ గ్యారంటీతో సబ్సిడీతో లోన్లు, స్థలాలు మంజూరు చేయాలి. ఈ రకంగా చేయటం వల్ల రాష్ట్రం వేగవంతంగా అభివృద్ధి చెంది నిరుద్యోగ నిర్మూలన సాధ్యం అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ మరియు కాలేజీలలో పనిచేసే ఉపాధ్యాయులు మరియు లెక్చరర్ల కనీస వేతనం గవర్నమెంట్ ప్రస్తుతం ఇస్తున్న విధంగా పద్దెనిమిది వేలు తగ్గకుండా ఇవ్వాలి. పెర్ఫార్మన్స్ ఆధారంగా ప్రైవేట్ విద్యాసంస్థలలో పనిచేసే ఉద్యోగులకు ఇన్సెంటివ్ల రూపంలో ప్రభుత్వం గ్రాంట్ల రూపంలో ఆ యొక్క సంస్థలకి అందించాలి. దరిద్ర రేఖకు దిగువ ఉన్న నిరుద్యోగ యువతని గుర్తించి వారికి ప్రత్యేకమైన భవిష్యత్తు అవకాశాలు కల్పించాలి. ప్రతి హాస్పిటల్లో ఎమర్జెన్సీ మరియు ఐసీయూలలో సీసీ కెమెరాలను తప్పనిసరి చేయాలి. ఎయిమ్స్ హాస్పిటల్ తరహాలో ప్రతి జిల్లాలో ఒకటి చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పాలి. అనివార్య కారణాల వల్ల ఉద్యోగం కోల్పోయిన ఉద్యోగికి ఒక సంవత్సరం పాటు జీతాన్ని అందించాలి. టాక్స్ లెక్కింపులో ఉద్యోగి మీద ఆధారపడి జీవిస్తున్న ప్రతి కుటుంబ సభ్యుని హాస్పిటల్ బిల్లులని పరిశీలించి టాక్స్ పరిగణలోకి తీసుకోవాలి. ఉద్యోగంలో ఉన్నప్పుడు టాక్సుల రూపంలో వసూలు చేస్తున్నారు, కానీ ఆ ఉద్యోగం కోల్పోతే అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ ఇవ్వడం లేదు. అది ఖచ్చితంగా ఒక ప్రత్యేక చట్టం చేయాలి. మహిళల రక్షణని దృష్టిలో ఉంచుకుని కఠినమైన చట్టాలను తీసుకుని రావాలి. నన్ను గెలిపిస్తే పైన చెప్పిన అంశాలు నెరవేరేదాకా నా వంతు కృషి చేస్తాను అని మీ అందరికీ మాటిస్తున్నాను.